హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లురు? మంచిగుర్రా? మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. అయితే ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మా అక్కనైతే కట్ వర్క్ అనే బ్లౌజ్ కుడుతుంది. అది ట్రెండింగ్ కదా, అది ఎట్లా కుడుతుంది అని అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను అన్నట్టు చూడుర్రి. నా వీడియో బ్లౌజులు వీడియోలో చెప్పినా నా బ్లౌజులు అన్నీ కుడుతుందని మా అక్కనే చూడు చూపిస్తాను. బ్లౌజ్కి వైట్ కలర్ ఏంటిదని అనుకుంటుర్రా? అంటే ఇంగ్లీష్లోనేమో canvas అంటారు, తెలుగులోనేమో బక్రమో వక్రమో అంటారట. బక్రం ఇది మనకు బ్లౌజ్లకి వేస్తే స్టిఫ్ ఉంటుంది అన్నట్టు. అంటే మనం మామూలుగా నార్మల్గా రివర్స్ తీసేసుకుంటే లూజ్ లూజ్గా ఉంటుంది కదా. క్యాన్వాస్ని ఇలా మనం బ్లౌజ్కి అయితే స్టిచ్ చేసిన తర్వాత నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నట్టు. క్యాన్వాస్ని కూడా మనం క్లాత్ని ఏ డిజైన్గా కట్ చేసుకున్నాం అనేది క్యాన్వాస్ని కూడా అట్లనే కట్ చేసుకొని దానికి మనం కుట్టేసుకోవాలన్నట్టు. వేసుకున్న తర్వాత అంటే రౌండ్ షేప్ రావడానికి మనం ఒకసారి స్టిచ్ చేసినాక అది ఏ షేప్ అవుతుందో అట్లా కత్తెరతో కూడా మనం వేస్ట్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మళ్ళీ మనం దాన్ని ఇట్లా రివర్స్ తీసి అంటే మంచిగా నీట్గా తీయాలి. అంటే నీట్గా తీసిన తర్వాత ఇట్లా ఇట్లా ఇప్పుడు అక్క చూపిస్తుంది చూడుర్రి, అట్లా నీట్గా తీయాలి. తీయరాకుంటే ఏదన్నా పెన్తోనన్నా క్యాప్తోనన్నా ఇంకేదన్నా మీ దగ్గర ఉన్న కట్టపుల్లతోనన్నా తీసి మంచిగా అవన్నీ హోల్స్ అన్నీ బయటకు వచ్చినాక ఇట్లా తీసినాక అవన్నీ ఇట్లా మనం నీట్గా దాని తర్వాత మళ్ళీ మిషన్ పైన దానిపైన లైన్ స్టిచ్ చేసుకురావాలి. అంటే ఆ డిజైన్ ఎట్లుందో అట్లా స్టిచ్ చేసుకురావాలి అన్నట్టు. అప్పుడే అది బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది మనకు. అన్నీ అలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే బ్లౌజ్ కుట్టాలి. ఒకటి కుట్టినాక ఒకటి అట్లా కుడితే అంత కన్ఫ్యూజ్ అయిపోతాం కాబట్టి అంటే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ మనం ఆ డిజైన్ పరంగా సెట్ చేసుకున్న తర్వాతనే canvas వేసుకున్న తర్వాత అట్లా వేసుకోవాలి అన్నట్టు. పట్టు శారీలకైతే లైనింగ్ ఉంటుంది, అట్లా కూడా canvas వేసిన బాగానే ఉంటుంది. కానీ ఇది నార్మల్ది కాబట్టి ఇట్లా కూడా మంచిగా లుక్ వైజ్గా ఎట్లుంటుంది అనేది ఒకసారి అయితే స్టిచ్ చేసి చూపిస్తున్నాం. చూడు ఎట్లుంది, మంచిగా ఉంది కదా. ఇది బ్యాక్ సైడ్ అన్నట్టు. కానీ ఇంకా ఫ్రంట్ బ్యాక్ అంటే హ్యాండ్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. కానీ ముందుకైతే ఇంకా డిజైన్ అయితే మంచిగా ఉంది. చూడుర్రి ఒకసారి అన్ని పార్ట్లు మీకు చూస్తే తెలుస్తుంది అన్నట్టు. ఇది ముందు చూడుర్రి, డిజైన్ అయితే మంచిగా ఉంది కదా. అంటే మనం ఇట్లా కొంగు పెట్టుకునే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ కనబడుతుంది కదా, డిజైన్ మంచిగా కనబడుతుంది అన్నట్టు. అట్లా మీరు కూడా ఒకసారి కుట్టరాని వాళ్ళైనా కుట్టచ్చిన వాళ్ళైనా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి.
మా అక్కది పెద్ద మిషన్ కాబట్టి ఇట్లా కాలుతో నొత్తుతూనే అది ఇంజన్ మిషన్ కాబట్టి రై రై అని ఉరుకుతుంది.
ఒకటి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అనేటివి మంచిగా ఉన్నాయి కదా. వీలైతే శారీ కట్టుకున్నాక చూపిస్తా. మొత్తానికైతే బ్లౌజ్ కుట్టుడు అయిపోయింది. మస్తు అంటే మస్తు కనబడుతుందిగా, కట్ వర్క్ మోడల్ చూడుర్రి. ఇది బ్యాక్ సైడ్ ఇందాక మీకు చూపించినది పిక్స్ అన్నీ అంటే కుట్టక ముందు ఎట్లుంటుంది అనేది ఇప్పుడు కుట్టినాక మస్తు నీట్గా కనబడుతుంది కదా, మంచిగా సూపర్ అంటే సూపర్ ఉంది. అంటే మనం లైనింగ్ జాకెట్ కాకుండా మామూలుగా బట్టి జాకెట్లకు కూడా కుట్టుకోవచ్చు అనేది అక్క కుట్టి చూపించింది అన్నట్టు. అందరు లైనింగ్ కుట్టించుకోరు మొన్న దసరా పండక్కి అని ఇట్లా ఒకటి ట్రై చేసి చేసింది అన్నట్టు. నార్మల్గా కుట్టించుకునేటోళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు చూపించచ్చు. నేను కూడా మట్టిగా నార్మల్గా వేసుకోవచ్చు అని అయితే చేసింది. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకా దీనికి పంపకం వేయాలి కదా అక్క. ఎట్లుంది? మంచిగా ఉందిగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డిజైన్స్ కావాలంటే చెప్పండి కామెంట్లో. బాయ్.